హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మన ఈ రోజు మనం ఎలకపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మరొక సింగరు నరసవ్వ మన ముందు ఉన్నారు. సో మరి నరసవ్వ రెండే రెండు పాటలు పాడతానన్నది. సో ఆ రెండు పాటలు కూడా ఎందుకు వదిలిపెట్టాలి, మన ప్రేక్షకులు వింటారనే ఉద్దేశంతో అవ్వను గుసబెట్టిన. సో మరి అవ్వ పాటలు ఏందో విందాము. నమస్తే అవ్వ, బాగున్నావా నరసవ్వ?
నమస్తే. ఆ బాగున్నా మేడం.
తిన్నావా? ఏం కూర వండుకున్నావు?
కాకరకాయ.
కాకరకాయ. మరి మేము వచ్చినాక మాకేం వండినావు?
మీరు ఇక్కడ మేము అక్కడ.
ఎక్కడైతే ఏంది వస్తాంగా.
మోసికనా తేలే
సో నరసవ్వ ఒక్కటే పాట పాడుతున్నావు, ఇంకా వస్తే రెండే పాడుతున్నా.
వస్తాయి కానీ నోరు బొంగు పోయి అసలు ఆమెంతో నేనంత రాగాలు.
ఆ వెంకటమ్మంతా మీరంతా.
అవును, నోరు బొంగు పోయి అసలు ఏ పాట
ఎన్నేళ్ళు ఉన్నాయవ్వ మీకు?
ఉంటాయి అరవై.
అరవై ఏండ్లు. అందుకని నోరు కొంచెం బొంగు పోయిందా మీకు? సో నరసవ్వ మరి ఏ పాట పాడుతున్నారు ఫస్ట్?
ఎర్రమల్లె పాట పాడు.
ఎర్రమల్లె పాట. ఓకే, మల్లెలు కూడా ఎర్ర మల్లెలు ఉంటాయా, తెల్ల మల్లెలే ఉంటాయా?
అడవిలో ఎర్రమల్లె పూసింది పువ్వే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ.
సరే పాడండి
అడవిలో ఎర్రమల్లె పూసింది పువ్వే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పూసింది పువ్వే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. అరణమ్మ శరణమ్మ యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. అరణక్క శరణక్క యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. హైలక్క లక్ష్మక్క యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నారమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. పచ్చిపై తంగల్లో పడిపోయినారే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పడిపోయినారే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. అడవిలో ఎర్రమల్లె పూసింది పువ్వే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, పూసింది పువ్వే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. చంద్రపుల్లారెడ్డి ఆడున్నాడమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, యాడున్నాడమ్మో చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. పోరాడ దారిలో నేల కొరికిండే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, నేల కరిగిండే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ. పోరాడ దారిలో నేల కొరిగిండే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ, నేల కొరిగిండే చిన్నారి నా బిడ్డలారో బిడ్డ.
అమ్మ, బాగా పాడుతున్నావు.
ఈ చాలా ఉందమ్మ, పది పది ముక్కలు ఉన్నాయి.
పది ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు పది ముక్కలు వాడినావా? ఇంకా ఉందా? సరే, అలిపిరి వస్తుంది అలిపిరి వస్తుంది అన్నారు కదా, మన కాసేపు మాట్లాడుకొని మళ్ళీ ఇంకొక పాట పాడదాం. మీకు ఎంతమంది బిడ్డలమ్మా, కొడుకులు?
నలుగురు, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు.
నలుగురా? మంచిగానే ఉంది. ఎక్కడ మరి వాళ్ళు ఇక్కడనే ఉంటారా ఎక్కడ?
బిడ్డని కందగట్లకి ఇచ్చిన, బిడ్డని శిల్పకొండలకి ఇచ్చిన. పెద్ద కోడలిది కందగట్ల, చిన్న కోడలిది బాలవల్ల. ఆ కొడుకుకు పెద్ద కొడుకు ఇద్దరు కుమారులు, చిన్న కొడుకు ఇద్దరు కుమారులు, బిడ్డకు ఇద్దరు కొడుకులు ఓ బిడ్డ.
చిన్న చిలుపుకుంటాకు భర్త చచ్చి.
సరే అమ్మా, మీ మనవళ్ళు మనవరాళ్ళు
ఆ వయసు లేగో అంతకంటే ఎక్కువనే ఉంది.
హుషారులే ఉంటారు. నువ్వే ఏమో నీకు అరవై ఎంత అరవై రెండు ఏళ్ళ?
ఏం అట్లా చెప్పిన.
అరవై ఏళ్ళు అన్నప్పుడు మరి నీ మనవాళ్ళు మనవరాళ్ళు హుషారులే అవుతారుగా.
అవును.
తాత ఏం చేస్తాడు?
తాత ఏం చేస్తాడు? ఈ రాస్తుండు బలపం బట్టి.
ఏం రా ఏం రాస్తాడు? వాళ్ళు నేర్చుకుంటుండా?
ఆ నేర్చు.
నీ పేరు రాస్తానుకా?
నా పేరు ఎందుకు రాస్తాడు? కట్టె పట్టుకొని తిరుగుతాడు.
అవునా, ఏమో బలపాలు రా.
అదే అంటే కోపం వస్తే వేస్తాడు కాళ్ళ కొరికి.
మరి అలాంటప్పుడు నువ్వు కట్టియ్యొద్దు, కట్టియ్యొద్దు.
ఆయన చేతుల్లోనే ఉన్నది ఇంత పొడుగు.
ఆహా, నువ్వు కట్టియ్యొద్దు. ఆయన కట్ట పట్టుకొని నడుస్తున్నా, కట్ట లేకుండా నడవలేడుగా. నేను కోపం వచ్చినప్పుడు ఏం చేయి, కట్ట తీసి పక్కా పెట్టాలి, ఎప్పుడు ఇయ్యొద్దు. ఇంకా నీకు ఆయన కోపం వస్తే ఏం ఊరికొచ్చి కొడతాడా? ఊరికొచ్చిండు అనుకో పొలం పనుల పంపి.
ఏంది వేస్తూనే ఉంటాడు, ఏది ఉంటే అదే.
ఓయమ్మ, అంతేనా?
ఆ
మరి ఏం చేసేది అప్పుడు? ఏం చేసేది తాత?
అప్పుడేముంది, బర్రెకాడికి పోయేది, బర్రెకాడికి పోయేది జీతాలు ఉండేది. నేను ఇక మేము కూలీని పోతే కాళ్ళ కిందకి మూట కట్టుకొని ఇట
ఉమ్ ఏం సంపాదించినావు మరి?
అట్లా.
ఏమైనా సంపాదించినావా?
ఏమన్నా లేవు.
అంతేనా?
ఇక చూడు ఉన్నాయా మేడం, ఏమన్నా ఉన్నాయా నా మీద?
ముక్కు పుడకలు ఉన్నాయి,
ఒక ముడుకు ఈ గీరు రెండు ఉండగానే సరిపోయినాయా?
పుడకలు కూడా నాలుగు.
లేవు. ఈ ఇట్టి పిచ్చిత్తులై.
అవునా, పిచ్చిత్తులా? ఓయమ్మా. సరే నరసవ్వ, మరి ఇంకేం పాట పాడుతున్నావు?
ఇది వెళ్ళిందా కొసా?
ఆ కొస అయిపోయిందిగా, ఇంకో పాట పాడు.
ఇంటికి రావే కమల వింజాన బాయి కాడ, ఇంటికి రావే కమల వింజాన బాయి కాడ, ఇంజనెట్ట వేస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా, పైకాడికి రావే కౌల బజారి భజన కాడ, బజారి భజన కాడ, భజన ఎట్ల వేస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా. నాకు ఇంకా కరెంటు పాడిగాన ఊరంతా ఎలుగులాయే, కరెంటు పాడిగాన ఊరంతా ఎలుగులాయే, గలిబాన రాకపాయ బుగ్గలన్న బలుగునేమో, గలిబాన రాకపాయ బుగ్గలన్న బలుగునేమో, బాజారు రావె కౌల బాజారు భజన కాడ, బాజారు రావె కౌల బాజారు భజన కాడ, భజన ఎట్లా వేస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా, ఇంటికి రావె కౌల ఇంజాన బాయి కాడ, వింజాన బాయి కాడ, ఈయనట్ట పెడతావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా, కరెంటు పాడుగాన ఊరంతా ఎలుగులాయే ఊరంతా ఎలుగులా, గలివాన రాకపాయ బుగ్గలన్న బలుగునేమో బుగ్గలన్న బలుగునే, రలవాన గురువదాయ వైరన్న దేగునేమో వైరన్న దేగునేమో, ఇంటికి రావె కౌలో వింజాన బాయిక, ఇంటికి రావె కౌలో వింజాన బాయిక, భజనెట్ట వేస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా నన్నెట్ల చూస్తావయ్యా.
అలిపిరి బాగా వస్తుంది అమ్మ. అమ్మ ఒక్కరు తీసుకుంటున్నారు, పాట బాగా పాడుతున్నారు. కాకపోతే సరిపోతలేదు. తాతతో పంచాయ పెట్టుకొని పెట్టుకొని గొంతు మొత్తం పోయింది.
అమ్మో ఇక ఇప్పుడు బాగానే కర్ర అందుకుంటాడేమో.
అంతేనా తాత? మరంతా కోపం వచ్చినప్పుడు కొట్టినప్పుడు తిట్టుకుంటావా నువ్వేమన్నా?
ఏ అమ్మో తిడతా.
మరి తిట్టేది ఏ పాట పాడుకుంటే తిట్టలేవా ఏమి ఎన్నాడు?
ఆ గుణసారి మీ వదినే గున్నా మా బిడలే, గుణసారి మీ వదినే గున్నా మా బిడలే, ఏమయ్య లక్షాన సీత పరిణే సొలాల లేదెందు చేత, ఏమయ్య లక్షాన సీత అని నేనంట. ఆ ఆయన ఏమంటాడు, బద్మాషి బాడుకావుదానని మోస బద్మాషి దాన ఏం మాటలే, ఆ నువ్వు రావుని గట్ట నేను సీత గడతంట. అప్పుడు ఇట్లా ధూమ్ ధామ్గా చేసేది. ఇప్పుడు గొంతు పోయి పాటలు లేవు కానీ ఇట్లా ఇట్లా రాగం వచ్చేది అస్సలు రావట్లేదు సార్ మేడం. చాలా పాడేది నేను కూడా, వెంకటమ్మ ఎంత నేనంత.
అంతేనా?
అందుకనే రెండు పాడిపోతానని ఉన్నప్పుడు ఇంకొక ఏం లేదు, ఇంకొకటి ఇంకేమున్నాయి,
ఇంకొక పాట వాడు, ఒక్కటి వాడు. తాతని మీద వారు రాదు. నీకు ఇన్ని బాధలు ఇన్ని కష్టాలు ఉన్నాయిగా, నీకు బాధలు కష్టాలు వచ్చినప్పుడు ఏమైనా పాటలు వింటావా? ఏమైనా పాటలు తలుసుకొని పాడుకుంటావా? లేకపోతే ఏమైనా అల్లుకున్నావా?
ఏం పాటలు పాడానమ్మా, ఏ నేను నేనే నేను నేనే అనుకుంటా.
ఆ నువ్వు నువ్వే అనుకుంటావుగా. అనుకునే ఏమైనా పాట రూపాలు అనుకుంటావా?
ఇక ఆయన పా ఆయన బా తిట్టే రాజా రాజ బేవాడండి లవంగాల గురిజాలని దాని సరిసన ఉండే పిలుసుకునే పిల్ల మరి రాజే రాజ బేవాడ లవంగాల గురిజాలని పాడతా.
ఆ ఇంకిత వాడు.
ఆయన
ఆయన అంటాడా? తాత అంటాడా?
నేనే అంటా.
ఆ నువ్వు అంటావు. తాత ఏమంటాడు?
రాజా వస్తున్నారా బావగారు తెస్తున్నారా బారి కర్ర,
వస్తాడా మరి అట్నే ఊరికొస్తాడా?
ఊరికొస్తాడు.
ఊరికొస్తానే ఉంటాడు. వస్తున్నారా బావగారు అన్నా కూడా కరిగిపోతాడు.
ఆ వస్తున్న బావగారు తెస్తున్న బారి కర్ర అంటాడు. మూలకున్న కర్ర తీసుకొని ముడ్డి రగొడతాడని ఎక్కొస్తాడు.
నువ్వేమైనా పొయ్యి కాడ కూర్చున్నప్పుడు అంటే పొయ్యిల కట్ట పట్టుకొని విసిరేస్తానన్నా అన్నావా? నువ్వేమైనా కొరకొస్తావు గిట్లా?
ఆ నేనంట కదా వాయ తాళల్లా కూర్చున్న తాగు. ఆయన పేరు కూడా నర్సయ్య, నా పేరు కూడా నర్సమ్మ.
ఈ తాళల్లో కూసున్న తాగుబోతున్నారు సార్, తాషీరోళ్ళు వచ్చిర్రు తాళాలేసిర్రు తాషీరోళ్ళు వచ్చిర్రు, బాజాట్ల కూసున్న బాడుకోవు నరసా బాకీలోళ్ళు వచ్చిర్రు బాధ పెడుతుర్రు బాకీలోళ్ళు వచ్చిర్రు.
నువ్వే పుట్టించుకున్నావా ఇది పాట?
ఓ అమ్మో ఓ అమ్మో ఇవన్నీ నాకు రావమ్మ నీ మాటలు అంట. అమ్మో నీకు నీకు రావా, నేను నేర్పుతా నేర్చుకో అంట.
సరే అమ్మా, చూసిరు కదా మన నరసవ్వ పాటలు మాటలు జల జరసేపు అయినా మన అందరిని ఎంతసేపు నవ్విపించింది అమ్మ. Thank you so much అమ్మ, ధన్యవాదాలు అమ్మా మీకు.
నీకే ధన్యవాదాలు.
ఎందుకమ్మా?
ఈ పాటలకు నవ్విచ్చినందుకు, మీరు పాడిచ్చినందుకు. ఇవే.
మీకే ధన్యవాదాలు, ఎందుకంటే మీరే నవ్వించారు మమ్మల్ని ఇంతసేపు.